Hi friends, welcome to my channel. ఇగో మా గోకర తోటల గడ్డి లెస్స పడ్డది. మన నేతులు పెట్టినా మొలిచినాయి కానీ గడ్డి చూడట పడ్డది. అంతా తుంగ ఇది, ఇదంతా తుంగనే ఫ్రెండ్స్. ఇది పిండి మితాలని అయితే కొట్టినా. ఇగో ఏర్ల కాడికి రానే రాదు ఇది. ఆ లోపల బుడ్డ ఉంటుంది, ఆ బుడ్డ దాకా రానే రాదు ఇది ఎంత వీకినా కానీ. పొద్దున లేచిన కాడ నుంచి ఇక వీక్కుంటా పీక్కుంటూ వస్తే ఇంతవరకు అయ్యేది. మీకు పురుగును చూపిస్తా. ఇక ఇట్లా చిన్న చిన్న కొమ్మలు ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే ఆ పురుగు వచ్చి ఏర్లని కొరుక్కొని తింటుంటుంది అది. ఇగో ఇప్పుడే ఇళ్ళకాయ పోయింది కానీ వాయిది. ఇగో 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 ఇది ఇది మట్టిలకు జొరుదామని చూస్తుంది అది. చూసిరా చెడుగున మాయమైపోయింది. ఇది మట్టిలకు జొరుతుంది ఇది. ఇది ఓన్లీ ఇది ఒక్కటే తింటుంది అన్నట్టు, ఏర్లను ఒక్కదానే తింటుంది అది. దీని నివారణ ఎట్లా అంటే ఇంతే. ఇక దీని నివారణ గింతే. ఇట్లా.